Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన కోళ్ళ ఫామ్ ఉంది కదండి. కోళ్ళ ఫామ్లో వచ్చేసి వారానికి ఒకసారి పొడి సున్నం అనేది చల్లటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కోళ్ళ షెడ్లలో ఆ లిటర్ వాసన అంటే అవి విసర్జించిన వ్యర్థాల నుంచి మనకి స్మెల్ వస్తుంది, లేదా కొన్ని కొన్ని పేలు కానీ టాక్సిటీ అనేది ఫామ్ కాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకున్న ఒకవేళ మాకు పెద్దగా కోళ్ళు ఇవ్వండి, ఒక తట్ట మందమే ఉందంటే ఆ తట్ట కింద కూడా ఎంతవరకు అయితే మనం కోళ్ళు కప్పుతామో అంతవరకు వారానికి ఒకసారి సున్నం చల్లుకున్నట్టయితే ఆ రెట్టలో ఉన్న మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఉన్న చనిపోవడానికి ఆస్కారం ఉంటుందండి. అదేవిధంగా మనకి చెడు వాసన అంటే మనకి కొన్ని అంటే వాటర్ గిట్ట తగిలినప్పుడు ఆ లిటర్కి విపరీతమైన స్మెల్ రావడం జరుగుతుంది. అటువంటి స్మెల్ రాకోకుండా కూడా మనకి ఈ యొక్క సున్నం అనేది మనకి సహాయపడుతుందండి. సున్నం అంటే మనకి చాలా తక్కువ రేట్ అండి. ఇది దాదాపు మనం ఒక కోడికి ఒక ఇంజక్షన్ బుడ్డి అయితే ఎంత చేస్తామో కేజీ అంత ధర మాత్రమే పడుతుంది. తీసుకొచ్చేసి మనం వారానికి ఒకసారి మాత్రమే చల్లుతాం కాబట్టి ఒక నాకు వచ్చేసి thirty twenty five into twenty shed అండి ఇది. నాకు నెలకు వచ్చేసి ఆరు నుంచి ఏడు కిలోలు మాత్రమే నాకు పొడి సున్నం పడుతుంది. ఈ సున్నం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చూడ చూడటానికి షెడ్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మేము నా కోళ్ళు ఎక్కి నైట్ కూర్చోవడానికి కూడా టూ ఫీట్ల హైట్లో ఈ యొక్క మనకి మెష్ నేను పైన కట్టడం జరిగిందండి. ఎందుకంటే బాహ్య పరాన్న జీవులు అనేది కొద్దిగా కింద కోడి కూర్చోవటం వల్ల ఆ కోడికి ఎక్కి అవి ప్రబలే అవకాశం ఉంటుందనేసి కోడికి కోడికి ఆనుకోకుండా అక్కడక్కడ అక్కడక్కడ కూర్చోవడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఎందుకంటే కోడి అనేది పైన భాగంలో ఇక్కడ మాత్రమే ఎత్తుటి ప్రదేశంలో కూర్చోవడానికి ఇష్టపడుతుంది. ఇక్కడ కూర్చున్నప్పుడు మనం కింద పట్టా లాంటిది రోజు క్లీన్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే మనకి పట్టాలు ఉంటాయి కదండి, బస్తాలు. ఆ బస్తాలు అనేది దీని యొక్క పరిమాణంలో స్ట్రైట్గా ఇక్కడ నుంచి అక్కడ పేర్చుకున్నట్లయితే ఆ లిటర్ అనేది అవి ఏదైతే వ్యర్థాలు కూర్చుంటాయో ఆ బస్తా పైన పట్టడం జరుగుతుంది. రోజు ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ తీసేసి ఆరు బయట ఎండలో పెట్టినట్టయితే అది ఎండిపోతుందండి. ఎండిపోయి సాయంత్రం మూడు మూడున్నర టైంలో అది కర్రలతో కానీ దీంతో ఒకసారి కొడితే మొత్తం రాలిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ మన కోళ్ళు వచ్చే టైం కల్లా మళ్ళీ కింద పేర్చుకోవచ్చు అండి. దీనివల్ల ఉపయోగాలు ఉన్నవి, పట్టా వేసుకోవచ్చు. దీని గురించి ఇంకా స్పెషల్గా వీడియోస్ చేస్తానండి ఫ్యూచర్లో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching this video. Please subscribe my channel.